Welcome to star9 News.
జగిత్యాల జిల్లాలో అన్ని రామాలయాల్లో రాములోరి కల్యాణం వైభవంగా నిర్వహించారు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని విద్యానగర్ రామాలయంలో నిర్వహించిన కళ్యాణానికి భక్తులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. హనుమంతుడి, లక్ష్మణుడి రూపంలో కళాకారులు వేషధారణ ఆకట్టుకుంది. జగిత్యాల దరూర్ క్యాంప్ కార్యాలయం రామాలయంలో స్వామివారి కళ్యాణం కన్నుల పండగ నిర్వహించారు. రామనామ జపంతో ఆలయం మారు మోగింది.
జయ జయ రామ శ్రీరామ
ఎందుకంటే మీ వాయిస్ తక్కువ వస్తుంది.
బలరాముడు కిలకిల నవ్వుకుంటా మీ అందరిని చూసి, మాటలు చూసి ఎక్కడ కూడా నేను ఢిల్లీ
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ జయ జయ రామ జానకి రామ జయ జయ రామ
రామ పట్టాభిరామ
పాలించు రక్షించు దశరథ రామ
పాలించు రక్షి
ఓంకార రామ కళ్యాణ రామ
ఓంకార రామ కళ్యాణ రామ
ఓంకార రామ కళ్యాణ రామ
ఓంకార రామ కళ్యాణ రామ.
కళ్యాణ
మహోత్సవంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి. మీకు నిర్దేశించినటువంటి
మేము అక్కడ బతికిపల్లి నుంచి వాళ్ళ కేకలిని, వాళ్ళ మాటలని, వాళ్ళ.